సంగారెడ్డి జిల్లా రామచంద్రపురం మండలం కొల్లూరులో కౌన్సిలర్ మయూరి రాజుగౌడ్ ఆధ్వర్యంలో కౌన్సిలర్ రామ్ సింగ్ నాయక్ అమ్మవారికి బోనాలు సమర్పించారు. గ్రామంలో పోచమ్మ అమ్మవారి బోనాలు సాంప్రదాయం ప్రకారం అమ్మవారికి ఒడిబియ్యం నైవేద్యం సమర్పించారు. ఈ కార్యక్రమంలో కోఆప్షన్ మెంబర్ గడుగు విజయలక్ష్మి నరసింహ మరియు సుధాకర్ గౌడ్, డిస్కో మల్లేష్, కుమ్మరి సంఘం మరియు కుర్మ సంఘం మధు యాదవ్, డీజే రాజు, కిషన్ నాయక్, రామ్ సింగ్ నాయక్ పాల్గొన్నారు.
శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈ తెలంగాణ పుట్టినప్పటి నుంచి ఈ తెలంగాణలో బోనాల పండుగ అంటే ఫస్ట్ పండుగ ఏదంటే తెలంగాణ ఉన్న ప్రజలకు బోనాల పండుగనే ఇంపార్టెంట్ బాగా. కాబట్టి తెలంగాణ సంప్రదాయాలకు పెట్టిన పేరు తెలంగాణ బోనాల పండుగ. ఈ బోనాల పండుగ ఫస్ట్ బోనం ఎక్కడైనా సరే శాలివాహనులు అంటే కుమ్మరి వాళ్ళే ప్రతి ఫస్ట్ బోనం అమ్మవారికి ముందుగా ఆమెకు చెందిస్తారు. కాబట్టి మా అంటే తెలియదు, మా గ్రామంలో ఉన్న అంటే కామన్గా
మేము ఇట్లా జరుగుతుందా అనుకోలేము. పెద్ద మనిషి మాకు కోఆపరేషన్ చేసిండు మయూరు రాజగౌడ్ గారు. ఆయన ఆధ్వర్యంలో మేము చిన్నగా ఒక పండుగ జరుపుకున్నాము. ఇటువంటి పండుగకు మాకు ఎప్పుడు కూడా పెద్దల కోఆపరేషన్ ఉంటుందని చెప్పేసి ఆశిస్తున్నాము. దీని గురించి మాకు పూర్తి అని తెలియదు, కానీ పూర్వంలో కూడా కుమ్మరోళ్ళు ముందుగా బోనం తీయాలని చెప్పేసి ఊరూరు కాడ చేస్తున్నారు. మేము కూడా ఇట్లా ఒకసారి చేసుకుంటామని చెప్పేసి పెద్ద మనిషితోని పర్మిషన్ తీసుకున్నాము. మాకు
సంతోష్
చెప్పిండు చేసుకోండి కానీ ఏళ్ళ రాత్రి చేసుకోమని మేము కూడా యథార్థంగా ఖుషితోనే చేసుకుంటున్నాము. మా పిల్లలందరూ సంఘస్థులందరూ కూడా సహకరించి మరి రాజగౌడ్ గారు, మయూరు రాజగౌడ్ గారు ఆధ్వర్యంలో మేము ఈ పని జరుపుకున్నందుకు చాలా సంతోషం.
ఖతం.
ఆయన కృతజ్ఞత.
రాజగౌడ్ సాబ్ గారు రెండు మాటలు చెప్పాలని చెప్పేసి.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.